నమస్తే, నేను ప్రశాంత్. అమరావతి మహిళలపై కామెంట్స్ చేసిన kommineni srinivasa rao గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆ kommineni srinivasa rao గారికి కూడా బెయిల్ రావడం కూడా జరిగింది. మరి బెయిల్ వచ్చినాక కూడా ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు బయటకు రావడం లేదు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, కొమ్మినేని గారికి బెయిల్ వచ్చింది ఫైనల్గా. మరి కొమ్మినేని గారు ఎందుకని బయటకు రావడానికి ఇంత డిలే అవుతుంది? అంటే కూటమి ప్రభుత్వం ఇంకా ఏమైనా ప్లాన్ చేస్తుందా ఇది? ఎందుకంటే ఇతర పార్టీ వాళ్ళు కక్షపూరితంగా అరెస్ట్ చేయించారు, కావాలనే కుట్ర పన్ని అరెస్ట్ చేయించారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఇంతకీ మీరేమంటారు?
ఒక్కటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎవరైనా కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని అన్నప్పుడు ఎక్కడైనా ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళే కావచ్చు. సో ఇప్పుడు ఏమైనా కొమ్మినేని గారిని ఇలాంటి మహిళల్ని, అమరావతి మహిళల్ని ఇలా మాట్లాడండి అని ఎవరైనా చెప్పారా అని ఏమైనా కూటమి ప్రభుత్వం చెప్పిందా? వాళ్ళ నోరు దురుసు, వాళ్ళు అలా మాట్లాడుతుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుందా? కాదు కదా. అక్కడ ఎవరైతే ఎవరు మనోభావాలు హర్ట్ అయ్యో వాళ్ళు కేసు పెడుతున్నారు. సో ఓకే, ఎవరు కేసులు పెట్టినా తీసుకోవాలి, దాని ప్రొసీజర్ అంటూ ఉంటుంది. సో న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అంటే వైసీపీ ట్యాగ్ పెట్టుకున్న వాళ్ళు ఏ అరాచకమైనా చేయొచ్చు, ఏం చేసినా వాళ్ళని అడగకూడదా? ఇదేమైనా రూలా? అంటే మేము వైసీపీలో ఉన్నాం, మేము ఇలాగే మాట్లాడతాం, మేము ఇలాంటి పనులే చేస్తాం, మేము హత్యలు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, ఇన్ని చేస్తాం, ఏదైనా చేస్తాం, కానీ మమ్మల్ని అరెస్ట్ చేయకూడదు. అరెస్ట్ చేస్తే మేము కూటమి ప్రభుత్వంలో మా మీద కావాలనే చేశారు, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని ఇట్లా మాట్లాడతాం. ఇదేనా వాళ్ళ ఇది స్ట్రాటజీ?
మేము మాట్లాడడంలో తప్పేముంది? కొన్ని ఛానల్స్ కూడా ఇలా చూపించాయి గతంలో అమరావతి గురించి, కొన్ని పేపర్స్ కూడా రాయడం కూడా జరిగింది. అప్పుడెందుకు మీరు ప్రశ్నించలేదు, ఇప్పుడెందుకు మమ్మల్ని అరెస్ట్ చేయిస్తున్నారు, మేము మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటూ వాళ్ళు వాళ్ళ ఎవరైతే పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది.
అక్కడ అమరావతి అనేది ఆడ చెప్పలేదు అప్పుడు కూడా. అంటే ఏ ఏ స్టేట్లలో ఎంతెంత పర్సంటేజ్ ఉంది అనేది ఒక ఎయిడ్స్ గురించి ఒక సదస్సు లాంటివి జరిగినప్పుడు ఏ ఏ రాష్ట్రంలో ఎంతెంత నిష్పత్తిలో ఎవరెవరికి ఎట్లా ఉందనేది అంతే. అంతేగాని అక్కడ ఒక స్టేట్ అను ఒక అమరావతి అను అక్కడెక్కడ ఏం మాట్లాడాల. మీరు దాన్ని విడమరిచి, అంటే అమరావతి అనేది ఒక క్యాపిటల్ సిటీ అవుతుంది, దాని మీద ఒక బురద జల్లాలి. వాళ్ళకి ఆల్రెడీ మహిళల మీద కక్షే, అమరావతి మహిళల మీద అండ్ వైసీపీ నాయకులకే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికే కావచ్చు. ఆ సాక్షి ఇంకా రోజు పొద్దున్న లేస్తే వాళ్ళు మాట్లాడే మాటలు అవే కాబట్టి ఇంకా ఆ ఛానల్లో వాళ్ళు ఇంకా ఏదైతే ఇప్పుడు ఛానల్ ఎలా మాట్లాడుతుందండి, అంత సాహసం ఎట్లా చేస్తుంది? వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే డైరెక్షన్ ఇస్తారో దాన్నే ఫాలో అవుతుంటారు వీళ్ళు.
అవును.
సో మహిళల గురించి ఇలా మాట్లాడండి, ఇదంతా స్క్రిప్ట్.
అది నువ్వు ఇలా కృష్ణంరాజు గారు కానివ్వండి, కొమ్మినేని శ్రీనివాస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా స్క్రిప్ట్ మాట్లాడుకోవటమే. సో వీళ్ళందరూ మనం ఇలా మాట్లాడదాం అనేది ముందే ప్లానింగ్ అది. సో అంత పెద్ద మాట మాట్లాడినప్పుడు వెంటనే క్షమాపణ చెప్పాల్సింది ఉంటుంది. దాని ఎవరైతే దాని యాజమాన్యం ఉంటుంది వాళ్ళు వచ్చి బయట వచ్చి క్షమాపణ చెప్పాల్సింది ఉంటుంది. ఇవన్నీ చెప్తే ఎప్పుడూ సస్టైన్ అయిపోతుంది కదా. సో ఇంత ప్రొలాంగ్ అవ్వదు కదా ఇష్యూ. సో అది ఆయన మాట్లాడినప్పుడే కట్ చేసి ఉండొచ్చు కదా. ఆయన ఎప్పుడైతే కృష్ణంరాజు గారు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి, ఆయన ఏం లేదండి, ఒక డిబేట్కి వస్తే పేమెంట్, వాళ్ళు సమాజం కోసం మాట్లాడే వాళ్ళు కాదు, వాళ్ళు పేమెంట్, పెయిడ్ ఆర్టిస్టులు అంటారు చూసారా, వాళ్ళే వాళ్ళందరూ. అంటే కొంతమందిని వీళ్ళు ఇలా హయ్యర్ చేసుకొని ఒక ప్రెస్ మీట్కి ఒకసారి వచ్చి వాళ్ళు అలా మాట్లాడితే వాళ్ళ ఛానల్లో ఇన్ని వేలు అనేది ఒక 10,000 ఇవ్వటం, ఇది అనేది వాళ్ళ పరిపాటి అయింది. సో వాళ్ళ నోటుకు వచ్చినట్టు మాట్లాడిపోతున్నారు.
ఈ కేసు తర్వాత రోజా గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి రోజా గారు కూడా మాట్లాడడం జరిగింది. అతను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటూ ఒక మహిళ అయి ఉండి మహిళల పైన ఇలా కామెంట్స్ చేసిన వ్యక్తి పైన ఒక మహిళ మాట్లాడడం, రోజా మాట్లాడడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు తను సినిమాలో యాక్ట్ చేస్తుంది, కొన్ని తప్పుడు సినిమాల్లో యాక్ట్ చేసింది అన్నప్పుడు ఆవిడ కూర్చొని శోకాలు పెట్టింది. కొంతమంది హీరోయిన్లతో కూడా ఆవిడ్ని ఖండించేటట్టు, ఆవిడకి సపోర్ట్ చేసేటట్టు, ఆ మాట్లాడిన వాళ్ళని ఖండించేటట్టు వీడియోలు పెట్టింది. వీడియోలు వచ్చాయి. అంటే ఆవిడొక్కటే మహిళ, ఇంకా అంటే నువ్వు ఒక హీరోయిన్ కాబట్టి నువ్వు ఒక మహిళ, నువ్వు మినిస్టర్గా చేస్తున్నావు అని ఒక మహిళ, నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, నిన్ను ఒకటి గుర్తించాలా? నీకు వచ్చినప్పుడు బాధపడ్డావు కదా, అదే బాధ ఇంకా సాటి మహిళలకు అందరికీ కూడా వస్తే వాళ్ళు ఎలా బాధపడతారనేది ఆలోచించవా? ఒక సాటి మహిళ నువ్వు ఫేస్ చేశాను, నేను నాకు ప్రాబ్లం వచ్చింది అని అన్న తెలుసు కదా నీకు తెలిసినప్పుడు నువ్వు ఇంకొకరిని అలా మాట్లాడిస్తుంటే అంతమంది కొన్ని లక్షల మంది మహిళల్ని మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? సో నీకు మాట్లాడేదానికి ఇప్పుడు ఒక మనసాక్షి ఒక ఇది అనేది ఉంటుంది. ఒక మహిళగా ఉండి తను ఆలోచించి మాట్లాడాల్సిన మాటలు ఇవన్నీ కూడా. కానీ అది కూడా లేదంటే వాళ్ళ సంస్కారం ఎంతవరకు ఉందనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే వాళ్ళ అవసరం కోసం ఏదైనా మాట్లాడుతున్నారు అంటే అప్పుడు ఆవిడ చేసింది డ్రామానే, ఆవిడకి అవేం లేవండి. అయితే ఆవిడికి నన్ను ఇలా అన్నారనేది ఫీలింగ్ అది దులిపేసుకున్నట్టే. ఆవిడకి అలాంటి ఫీలింగ్ ఏం లేదు, అదంతా నటన డ్రామా అనేది ఇప్పుడు మనకి క్లియర్ కట్గా. ఇప్పుడు అమరావతి మహిళల్ని తిట్టినప్పుడు అదేం పెద్ద ఇది కాదు, అందరినీ మాట్లాడతారంటే అందరినీ మాట్లాడినా కూడా మీరు మాట్లాడకూడదు కదా.
కొమ్మినేని గారికి బెయిల్ రావడం మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
కొమ్మినేని బెయిల్ అనేది ఇప్పుడు ఎవరైనా సరే అండి అరెస్ట్ అవుతారు, అరెస్ట్ అవుతారు. అది ఒక ప్రాసెస్. బెయిల్ అనేది వస్తుంది. ఎన్ని రోజులు ఇప్పుడు హత్యలు చేసిన వాళ్ళని కూడా వచ్చేసి బెయిల్ మీద వస్తున్నారు కదా. సో పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులందరూ కూడా జైలుకి వెళ్తారు, కొద్ది రోజులు ఉంటారు, మళ్ళీ బయట వస్తున్నారు కదా. సో బెయిల్ అనేది ఒక ప్రాసెస్సే, బెయిల్ అనేది వస్తుంది, రేపు కేసులు ఎదుర్కొంటారు. సో దాని తర్వాత కేసు బట్టి తీవ్రతను బట్టి వాళ్ళకి శిక్ష అనేది ఉంటుంది. సో అది కూడా అన్ని కోర్టులు వెళ్ళేటప్పటికి ఆయనకి ఇప్పటికే 70 ఏళ్ళు. సో అది ఎంతవరకు నడిపిస్తారా, నడుస్తుందో నడదో కూడా తెలియదు కదా. సో ఇవి అనేది కేసు అనేది పడుతుంది, బెయిల్ అనేది వస్తుంది, అది సర్వసాధారణం. సో బెయిల్ వచ్చేసిన మాత్రాన ఆయన మాట్లాడిన మాటలు ఒప్పైపోయింది ఏమి కాదు కదా. అక్కడ నువ్వు మాట్లాడింది కరెక్ట్ అనేది అయితే ఎక్కడా చెప్పట్లేదు కదా. అదే లక్ష్మీ పార్వతి గారిని మాట్లాడినప్పుడు మటుకు ఖండించావు కదా, కట్ చేసేసారు, వాయిస్ కట్ చేసేసారు. ఎవరైతే టెలిఫోన్లో మాట్లాడిన వ్యక్తి తప్పు మాట్లాడాడని వాయిస్ కట్ చేసేసారు. అదే ఎందుకు ఇక్కడ చేయలేకపోయారు? కృష్ణరాజు గారు మాట్లాడితే ఎందుకు కట్ చేయలేదు? వెంటనే లైవ్లో నుంచి కట్ చేయొచ్చు కదా, వాయిస్ కట్ చేయొచ్చు కదా.
అది కట్ చేయకుండా అవును కరెక్టే మీరు మాట్లాడింది రైటే అంటూ శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడడం జరిగింది.
మిమ్మల్ని మీరు మాట్లాడింది కరెక్టే, కానీ మీకు రేపు పొద్దున సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తారు, మీరు ఇవన్నీ తట్టుకోగలరా అని ఇంకా సింపతి చూపిస్తాడు. అంటే అక్కడ ఇంకా రెచ్చగొట్టే లాంటి వ్యాఖ్యల్ని చేస్తే ఆయన నాకేం భయం లేదు అని ఆయన మాట్లాడతాడు. అంటే మళ్ళీ నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి మీరు భారతిరెడ్డి గారిని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు అని అంటాడు. అంటే మహిళలు అన్నప్పుడు వీళ్ళందరూ ఇన్ని లక్షల మంది, నువ్వు ఇప్పుడు అమరావతి పరిసర ప్రాంతాలు అన్నప్పుడు 2 జిల్లాలు కూడా కలిసి వస్తాయి. కృష్ణా గుంటూరు జిల్లా మొత్తం కలిసి వస్తుంది, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా అన్నప్పుడు ఎన్ని లక్షల మంది ఉంటారు. సో వాళ్ళందరూ మహిళలు కాదా?
మరి మీరు అంతా పక్కన పెడితే కనుక మీ ఉద్దేశంలో అమరావతి రాజధాని గురించి కానివ్వండి, మహిళల అక్కడ ఉన్న మహిళల గురించి కానివ్వండి, మీ మాటలు మీరేం చెప్తారు?
ఖచ్చితంగా దాన్ని మాట్లాడిన కృష్ణరాజు తప్పుడు మాటలు మాట్లాడారు. సో ఆయన్ని ఈరోజు కోర్టులు ఇవ్వచ్చండి, బెయిల్స్ ఇవన్నీ. సో మహిళల్లో వాళ్ళు అదే ఏరియాలో తిరుగుతూ ఫేస్ చేయగలుగుతారా? ఎందుకంటే ఇప్పుడు ఒక పార్టీలన్నీ తీసేద్దాం, టీడీపీయా అనే జనరల్ పబ్లిక్కా అవన్నీ తీసేద్దాం. ఈవెన్ వైసీపీ వాళ్ళు ఉన్నారు కదా, వైసీపీ వాళ్ళ నాయకులు కూడా ఉన్నారు కదా, నాయకులు వైఫ్లు కూడా ఉంటారు కదా, అదే ప్రాంతానికి సంబంధించిన అందరినీ కలిపే కదా మాట్లాడాడు. సో అందరి మహిళల్లో ఉండదా అది? ఆయన చూసినప్పుడంతా ఇట్లా మాట్లాడాడు అనేది ఈ కొమ్మినేని ఎంకరేజ్ చేసి చేయించినా కానివ్వండి, మాట్లాడిన కృష్ణంరాజే కానివ్వండి, వాళ్ళ చుట్టాలు ఉండరా, వాళ్ళ వాళ్ళు ఎవరు లేరా అంటే అందరూ అదే అనేది కదా ఆయన డిక్లేర్ చేస్తాడు. ఓపెన్గా బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు, అందరు మహిళలు వాళ్ళు అట్లాగే ఉంటారన్నట్టు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళందరినీ ఫేస్ చేయగలుగుతాడా?
ఇది సమాజంలో తిరిగేటప్పుడు తెలుస్తుంది. ఈ రోజున జైల్లో ఉన్నాం, జైల్లో నుంచి బయట వచ్చిన తర్వాత రేపు సమాజంలో తిరుగుతారు చూడండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఇంకా పెయిన్. ఇప్పుడు కాదు, ఈ రోజున కోర్టులు పంపించవచ్చు, కానీ సమాజంలో వాళ్ళు బాధపడ్డ వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? సో వాళ్ళ ఫీలింగ్స్ వీళ్ళు ఫేస్ చేస్తే తిరగాల్సిందే అదే చోట. సో ఎక్కడో లేం కదా. ఇప్పుడు నువ్వు ఒకవేళ మేబీ హైదరాబాద్లో ఉంటాను, ఇంకొక రాష్ట్రానికి వెళ్ళిపోతాను అనుకోవచ్చు. సో అక్కడ వెళ్ళినా కూడా వాళ్ళ రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకైనా అనిపిస్తుంది కదా ఈ మహిళల్ని ఇట్లా మాట్లాడి, ఒరే సాటి మహిళల్ని మాట్లాడినప్పుడు ఇంకొక సాటి మహిళకి కూడా అనిపిస్తుంది, ఏ మహిళలకి అసలు ఏమి ఇంపార్టెంట్ ఇచ్చాడు, ఎలా మాట్లాడాడు అని అనిపిస్తుందా అనిపించదా?
అవును.
సో సమాజంలో ఉండే వాళ్ళకందరికీ కూడా ఇది బాధ. సో వాళ్ళు మనుషులుగా ఒక జన్మ ఎత్తిన దానికి మహిళలకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలనేది కూడా వాళ్ళకి తెలియని వ్యక్తులు. మళ్ళా మాకు సీనియారిటీ ఉంది, వయసు పెరిగితే కాదు కదా, వయసు పెరుగుతుంది, అందరికీ పెరుగుతుంది వయసు, సరే, కానీ వయసు పెరగటం కాదు, జ్ఞానం ఉండాలి, మాట్లాడే మాట కరెక్ట్గా ఉండాలి. సో మాట్లాడే మాట మనల్ని ఇంకొకరిని హర్ట్ చేసే విధంగా ఉండకూడదు. అది చూసుకొని మాట్లాడితే జాగ్రత్తగా మంచిగానే ఉంటుంది. కానీ అలా చేయని వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. ఇంకా నమస్తే.
Thank you madam.